హాయ్ అండి అందరికీ. మేమైతే విగ్రహాలన్నిటిని అయితే చూసామండి. చాలా బాగున్నాయి. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క విధంగా అయితే ఉంది, ఒక్కొక్క డిజైన్లో ఉంది. మాకు చాలా బాగా నచ్చాయి. ఇలా తిరిగి తిరిగి అన్ని విగ్రహాలు చూడడం చాలా బాగా అనిపించింది. అందులో ఈ సుంకులమ్మ గుడి కాడ ఉన్న విగ్రహం అయితే నెక్స్ట్ లెవెల్ అండి, సూపర్గానుంది. చూడ చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. అందులో ఈ డెకరేషన్ని డెకరేషన్ మొత్తం రెండు లక్షలన్నర అయిందంటండి. నెక్స్ట్ లెవెల్లో చేశారండి డెకరేషన్ అయితే. మీరు చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మీరు ఎన్ని విగ్రహాలు చూసారో చెప్ కామెంట్లో చెప్పండి. మేమైతే టోటల్గా చాలా విగ్రహాలే చూసామండి, కౌంటింగ్ లేదు. ఇలా చూడడం మాకు చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అలాగే మేమైతే ఈ లాస్ట్లో అయితే ఈ సుంకులమ్మ గుడి కాడ ఉన్న విగ్రహాన్ని అయితే దర్శించుకున్నామండి. చాలా అంటే చాలా బాగుంది. ఇందాకే చెప్పాను కండి డెకరేషన్ సూపర్గానే ఉందని, చూపిస్తున్నాను చూడండి. డెకరేషను చాలా అంటే చాలా బాగుంది. విగ్రహం అయితే ఇంకా బాగుంది. చూడండి డెకరేషన్ ఎలా ఉందో, చెప్పిన దానికంటే బాగుంది కదా. అలాగే నేనైతే వెళ్ళైతే విగ్రహంకి అయితే దర్శనం అయితే చేసుకున్నానండి. నాకు చాలా బాగా అనిపించింది. అలాగే బయటకు వచ్చే ముందర విగ్రహాల దగ్గర ఫోటో అయితే దిగానండి. ఇదైతే మా సందులో ఉన్న విగ్రహం అండి. మేమే మా విగ్రహం అయితే సింపుల్గానే ఉంది. మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా?